శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలాగ ఉన్నాయి. నవంబరు ముప్పై శనివారం, కార్తీక మాసం కృష్ణపక్షం, తిథి చతుర్దశి పగలు పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండి తర్వాత అమావాస్య తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం విశాఖ పగలు పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత అనురాధ నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం అతిగండం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి ఉన్నది. కరణం శకుని పగలు పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండి తర్వాత చతుష్పాత్ రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఒక్క నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు వర్జ్యం ఉన్నది. ఇక నక్షత్రం విశాఖ. ఈ నక్షత్రానికి అధిపతి ఇంద్రాగ్ని. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వ్యాపారం, ధనధాన్య సంగ్రహం, శిల్పలేఖనం నేర్చుకొనుటకు, గీతం నృత్యం నేర్చుకొనుటకు, వస్త్ర ఆభూషణం ధరించుటకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి మిత్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, ఉపనయనం, వాస్తు ప్రవేశం, స్థాపన, వస్త్ర ఆభూషణములకు, సంధి విగ్రహమునకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.